నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణలో ఎన్నికలు జరిగాయి. ఎన్నికలలో ఓడిపోతే మీరు ఏం చేస్తారు? మనలో ఉన్న లోపాలను కరెక్ట్ చేసుకొని మరొకసారి ప్రజాస్వామ్యంలో ప్రజల తీర్పు కోసం ప్రయత్నం చేస్తాం. లేదంటే మన తప్పులకు సంబంధించి ఎదుటివాడిలో ఉన్న ప్లస్ ఏంటి, మనం చేసిన తప్పులేంటి అనేది మనం చూసుకుంటాం. కానీ వాస్తవంగా ఇక్కడ జరిగింది ఏంటో తెలుసా? ఒక మాజీ ఎమ్మెల్యే బెదిరింపులకు పాల్పడ్డారు, తెగబడ్డారు. ఇంకా చెప్పాలంటే ఏం చేస్తారో చూస్తా, సంగతి చూస్తా, అంతు తేలుస్తా అంటూ ఒక ఎమ్మెల్యే మాట్లాడారండి. వారెవరో కాదు, ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి మహబూబాద్ ఎమ్మెల్యే శంకర్ నాయక్ చేసిన వ్యాఖ్యలండి. బతికిన కాడికి చాలు, ఒక్కొక్కరి సంగతి చూస్తా, నా ఓటమికి కారణాలేంటో తెలుసు, పార్టీలో ఉంటూనే వెన్నుపోటు పొడిచారు మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ సంచలన వ్యాఖ్యలు అంటూ చూడొచ్చు. ఈ ఎన్నికలలో నా ఓటమికి కారణాలేంటో నాకు తెలుసు, పార్టీలోనే ఉంటూ నాకు వెన్నుపోటు పొడిచారు, ఒక్కొక్కరి సంగతి చూస్తా, నా బిడ్డను పెళ్లి చేసి అమెరికా పంపిస్తా, కొడుకును ఉద్యోగంలోకి పంపిస్తా, బ్రతికిన కాడికే చాలు, ఇక వేట మొదలైంది, ఒక్కొక్కరి సంగతి చూస్తా, నా సత్తా ఏంటో చూపిస్తా అంటూ మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ శుక్రవారం మహబూబాద్ జిల్లా గూడూరు మండల కేంద్రంలో జరిగిన బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న ఆయన ఆవేశంగా మాట్లాడారు. నేను కేసీఆర్ ఒకటే కార్తెలో పుట్టాం, శంకర్ నాయక్ అంటే ఏమిటో ఉమ్మడి వరంగల్ జిల్లా మొత్తం తెలుసు, నన్ను ఆపే శక్తి ఎవరికీ లేదు అంటూ ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ చెప్పిన 6 గ్యారెంటీలలో ఏ ఒక్కటి ముందుకు కొనసాగమని, మళ్లీ అధికారంలోకి వచ్చేది మనమేనని శంకర్ నాయక్ పేర్కొన్న విషయానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే తెలంగాణ ప్రజలారా చూడుర్రి, ఆయన ఓటమికట వాళ్ళ పార్టీలు ఉండేటోళ్లే పూర్తి స్థాయిలో కూడా లొల్లి పెట్టిరట, వాళ్ళు మోడిచ్చిరట. ఆ కోపాన్ని ఆగ్రహ ఆవేశాలను ఏం చేసిందంటే ఒక సినిమా టైప్ లో ఆయన చెప్పిండు. ఏమంది అంటే సినిమా టైప్ లో ఆయన ఏం చెప్పిండంటే, నా బిడ్డను పెళ్లి చేసి ఏంది అమెరికా పంపిస్తా, నా కొడుకుకు ఉద్యోగం చూస్తా, నేను ఒక్కనే ఉంటే ఇక తాడో పేడో తెలుసుకుందామని ఒక మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతున్న పరిస్థితి. మళ్ళీ అది ఏ విధంగా మాట్లాడుతున్నారు? వారు ఒక మాలలో ఉండి మాట్లాడుతున్న పరిస్థితులు. ఇక గిట్ల ఎమ్మెల్యేలే తయారైనాక ప్రజలకి ఏం సందేశం ఇస్తారు గిసొంటి ఎమ్మెల్యేలు అంటున్నారు తెలంగాణ ప్రజలు.